కార్పొరేషన్లో జరిగినటువంటి బతుకమ్మ వేడుకల్లో MP గారు పాల్గొనడం జరిగింది. అక్క నమస్తే.
Thank you అమ్మ, నీకు కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
ఎట్లా అనిపిస్తుంది అక్క? అంటే అప్పుడు మీ కాలేజ్ డేస్ కానివ్వండి, చిన్నప్పటికి ఇప్పుడు మీరు ఎంపీగా ఉన్నారు, ప్రతి ఒక్క దగ్గర ఇన్విటేషన్ వస్తుంది, వెళ్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
నేను చదువుకునేటప్పుడు డాడీ మినిస్టరే ఉండే, అయినా కూడా హైదరాబాద్లో అదొక వింతలాగా మేము బతుకమ్మ పట్టుకుని వెళ్తుంటే పట్టుమను 10 ఫ్యామిలీస్ కంటే ఎక్కువ వచ్చేవాళ్ళు కాదు హుసేన్ సాగర్కి అక్కడ బతుకమ్మని ఇవ్వడానికి.
అవును. అవును.
కానీ ఇప్పుడు ప్రతి చోట కూడా స్కూల్స్లో, కాలేజెస్లలో చిన్నప్పటి నుంచే వాళ్ళకి బాగా సోషలైజ్ అయ్యేందుకు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇంకా బతుకమ్మ అంటే ఏంది అసలు, మన వరంగల్ అంటేనే హార్ట్ బతుకమ్మకి. సో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న పండుగని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకునే విధంగా ప్రతి ఒక్కరూ ఇప్పుడు అందరికీ ఆల్మోస్ట్ పేర్లు కూడా వచ్చేసినాయి. ఆ విధంగా బతుకమ్మని ఇక్కడ ఫస్ట్ మొన్న వరంగల్లో 1000 స్తంభాల గుడి దగ్గర మొదటి ఎంగిలి పూల బతుకమ్మ చేసుకున్నాం.
కార్నివాల్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మీరు, సీతక్క గారు, సురేఖక్క గారు అందరూ ఫస్ట్ బతుకమ్మని ఇక్కడే చేయడం జరిగింది వరంగల్లో. ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇంకా మేము ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే చేసుకోవడమే చాలా సంతోషంగా ఉంది. ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు చేసుకున్నట్టు, పుట్టిన ఇళ్ళలో చేసుకున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న ఆడపడుచులందరూ కూడా, వివిధ హోదాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా బతుకమ్మకి చాలా అటాచ్డ్, ఇమోషనల్ కాబట్టి అందరూ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నారు.
అంటే ఇక్కడ మనం చూసుకున్నట్టు ప్రతి కేటగిరీలో కానివ్వండి, కలెక్టర్లు కానివ్వండి, కమిషనర్ కానివ్వండి, ఎమ్మెల్యేలు, మీరు, ఎంపీలతో సహా మొత్తం వరంగల్ జిల్లా అంతా కూడా మహిళలమయం అయిపోయింది. అలానే మీరు ఇప్పుడు చూసుకున్నట్టయితే నిన్న కూడా సీఎం గారితో మేడారం వెళ్ళడం జరిగింది. ఇట్లా వరంగల్ జిల్లా రూపురేఖలు మారబోతున్నాయి మొత్తం, ఎట్లా అనిపిస్తుంది?
అది అదృష్టం అని చెప్పుకోవాలి. మనం ఏదైతే ప్రామిసెస్ చేసామో వరంగల్కి ఇవన్నీ తీసుకొస్తామని, అవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుతున్నాయి. నిన్న కూడా మేడారం గద్దెల అది ప్రాంగణము ఇవన్నీ కూడా రీషేప్ చేసుకోవాలి, రీస్ట్రక్చర్ చేయాలి అని చెప్పి నిన్న రివ్యూ మీటింగ్ అయింది. సో రానున్న రోజులలో ఇంకో 2-3 ఇయర్స్లో మ్యాక్సిమం చాలా వరకు మనం అభివృద్ధిని చూస్తాం.
అంటే మీరు ఏదైతే ఎలక్షన్లో మాట ఇచ్చారో అభివృద్ధి జరుగుతుంది అన్నారు, నిలబెట్టుకుంటారా మాట ఖచ్చితంగా?
అది కలిసి వచ్చింది అట్లాగా నాకు, నా అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎయిర్పోర్ట్ ఎన్నో సంవత్సరాల కల, కోచ్ ఫ్యాక్టరీ ఎన్నో సంవత్సరాల కల, ఇట్లా ప్రతిదీ కూడా అన్ని డిపార్ట్మెంట్స్, ఎయిర్వేస్ కానీ, రైల్వేస్, రోడ్వేస్, ఓఆర్ఆర్ అన్నీ చూసుకున్నట్టయితే తర్వాత డ్రైనేజ్.
అంటే వెనకటికి ఒక సామెత ఉండేదక్క, ఇల్లాన్ని చూసి ఇంటిని చూడండి అన్నట్టు. అలానే మహిళలు అధికారంలో కానివ్వండి, ఎక్కడున్నా సరే ఆ రూపురేఖలు మారితే అభివృద్ధి ఉంటుంది, వాళ్ళ ఆలోచన శక్తి వేరే ఉంటుంది అని చెప్పడానికి ఇది నిదర్శనం అని చెప్పుకోవచ్చా?
మేము అనుకున్నా కూడా పైన ఉన్న వాళ్ళు కూడా అనుకోవాలి. సో అట్లా మా పెద్దన్న లెక్క, వరంగల్కి ఒక పెద్దన్న లెక్క ఉన్న మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే చొరవ తీసుకొని ప్రతిసారి అంత ముందస్తుగా ఒక మేడారం సమ్మక్క సారక్క జాతరకి ఏర్పాట్లు పరిశీలించడానికి అభివృద్ధి కోసం వచ్చిన ఫస్ట్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారే.
అవును.
హైదరాబాద్లో రివ్యూ మీటింగ్స్ పెట్టుండొచ్చు, కానీ ఉన్న ప్లేస్కి వచ్చి వచ్చి చేయడం అనేది అది ఒక చిన్న ఎగ్జాంపుల్ అన్నమాట.
జాతరకు ముందే దర్శనం చేసుకొని ఏర్పాట్లు చేయడం అనేది తొలిసారని చెప్పుకోవాలి.
తను ఎంత సిన్సియర్గా వరంగల్ని డెవలప్ చేద్దామన్న ఉద్దేశంలో ఉన్నారో దానికి.
అంటే కార్నివాల్ ప్రోగ్రామ్ చేశారు, చాలా పెద్ద ఎత్తున వరంగల్లో జరిగింది. రాష్ట్రమే కాదు అన్ని రాష్ట్రాలు కూడా మన వైపు చూసేలా చేశారు. అలానే సద్దుల బతుకమ్మ కూడా ఏర్పాట్లు ఉండబోతున్నాయి వరంగల్లో.
తప్పకుండా మనం చెప్పినా చెప్పకపోయినా ఆడ ఆడ అంటే మహిళలందరూ కూడా, మా ఆడపడుచులందరూ కూడా ఇట్లా తరలొస్తారు. ఎందుకంటే అందరికీ అంత ఇష్టం ఇక్కడ బతుకమ్మ అంటే. కాబట్టి ఏంటంటే వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత మాది.
వన్స్ అగైన్ మీకు బతుకమ్మ శుభాకాంక్షలు. అలానే మా ప్రేక్షకులు కానీ ఆడబిడ్డలు కానీ ఏమని చెప్తారా చివరిగా?
ఏం లేదు, అందరికీ కూడా సద్దుల బతుకమ్మ మరియు దసరా పండుగ శుభాకాంక్షలు. అందరు కూడా బాగుండాలి, అందరు కూడా సంతోషంగా మీ ఇళ్ళల్లో పండుగ జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
విన్నారు కదా, తను ఎంపీగా గెలవక ముందు ఏదైతే హామీలు ఇచ్చుకుంటూ వచ్చిందో ఖచ్చితంగా నేను నెరవేర్చుకుంటాను, నాకు కాలం కూడా కలిసి వస్తుంది, అలానే సీఎం రేవంత్ రెడ్డి ఒక అన్నగా నాకు సపోర్ట్ చేస్తున్నాడు అంటూ కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.